రాష్ట్రంలో పారిశుధ్యం లోపించడం వల్ల అనేక గ్రామాల్లో కూడా వైరల్ ఫీవర్స్ డెంగ్యూతో ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడతా ఉన్నారు రాష్ట్రంలో పూర్తిగా పారిశుధ్యం పడికేసింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొద్దు నిద్రపోతా ఉన్నాడు బాగా సాగడం లేదు అన్ని వర్గాలు ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు యూరియా బస్తాలు దొరకక రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు పారిశుద్ధ్యం లేక గ్రామాలన్నీ కూడా పడకెక్కినటువంటి పరిస్థితి ఉంది ఈరోజు జగదేవ్పూర్ మండలం తిమ్మాపూర్ గ్రామంలో కొంతం మహేష్ అనే ముప్పై నాలుగు సంవత్సరాల యువకుడు మరణించడం జరిగింది అదే గ్రామంలో నాయిని శ్రావణ్ కుమార్ అని ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న విద్యార్థి పదహారు సంవత్సరాల యువకుడు ఇవాళ డెంగ్యూతో ఈ గ్రామంలో మరణించడం జరిగింది గ్రామంలో దాదాపు యాభై అరవై కుటుంబాలు ఆసుపత్రుల్లో చికిత్స పొందుతూ ఉన్నారు అనేక మంది ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లారు ఇలా మొత్తం కూడా అప్పులు తెచ్చి ప్రైవేట్లో వైద్యం పొంది చాలా కుటుంబాలు కూడా ఆగమాగమవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది అంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం ఎంత దుర్మార్గం అంటే కేసీఆర్ గారు ప్రభుత్వంలో పల్లె ప్రగతి పేరిట ఊరూరికి ట్రాక్టర్ కొనిచ్చిండ్రు ప్రతీ నెల గ్రామ పంచాయతీకి డబ్బులు పంపిండ్రు పంపించి గ్రామాల్లో ప్రతిరోజు చెత్త సేకరణ జరిగేది కానీ ఈరోజు పరిస్థితి ఏంటంటే పంచాయతీ సెక్రటరీలు సమ్మె నోటీస్ ఇచ్చారు రాష్ట్ర ప్రభుత్వానికి ఎందుకు మాకు డబ్బులు రావడం లేదు రాష్ట్రంలో ప్రతి పంచాయతీ సెక్రటరీ కూడా రెండు లక్షలు మూడు లక్షలు అప్పులపాలు ఆ మేము ఇక డబ్బులు పెట్టలేము డీజిల్ పోయలేము గ్రామ పంచాయతీలు నడపలేము అని చెప్పి ఇవాళ పంచాయతీ సెక్రటరీలు సమ్మె నోటీస్ ఇచ్చారు ప్రభుత్వానికి అంటే ఈ ప్రభుత్వానికి అసలు ప్రజల ఆరోగ్యం ఏంది ప్రజలు ఏంటిది అనే పట్టింపు ఉన్నదా మీకు ఇంతనైనా సోయ్ లేకుండా తయారైపోయింది గ్రామ పంచాయతీ వర్కర్లకు జీతాలు రావడం లేదు గ్రామ పంచాయతీలో స్ప్రే చేద్దామంటే డబ్బులు లేవు బ్లీచింగ్ పౌడర్ చల్దామంటే డబ్బులు లేవు ట్రాక్టర్లో డీజిల్ పోయడానికి డబ్బులు లేవు చెత్త సేకరణ జరగడం లేదు మోరీలు సాఫ్ చేసే పరిస్థితి లేదు అంతా అయోమయం గందరగోళం అయిపోయింది ఊర్ల కూర్లు ఇలా మంచాన పడతా ఉన్నాయి ఒక్కొక్క ఇంట్లో వైరల్ ఫీవర్ వస్తే లక్షల రూపాయలు ఖర్చులు అయి అప్పుల ప్రజలు ఇలా అనేక ఇంట్లలో ఎక్కడ పోయినా కూడా వైరల్ డెంగ్యూ రకరకాల రోగాలు వచ్చి ప్రజలు ఇలా ప్రభుత్వ ఆసుపత్రుల మీద నమ్మకం పోయింది ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందులు లేవు ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యం కరువైపోయింది ప్రైవేట్ ఆసుపత్రులకు పోతే లక్షలాది రూపాయలు ఖర్చు అయిపోయి అప్పుల పాలైతున్నటువంటి పరిస్థితి ఉన్నది రేవంత్ రెడ్డి మాటలకు ఎక్కువ చేతలకు తక్కువ ఏంటన్నా ఒక్క ఊర్లో వచ్చి చూసినవా ఇవాళ ఒకటే గ్రామంలో తిమ్మాపూర్ గ్రామంలో ఇప్పటికే ఇద్దరు యువకులు మరణించడం జరిగింది నలభై యాభై మంది ఇప్పుడు ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఇప్పటికీ కూడా వైద్యం పొందుతా ఉన్నారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు వారకాలం వస్తే స్పెషల్ డ్రైవ్ పెట్టి పారిశుధ్యం మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టేది దోమలు లేకుండా ప్రజలకు ఇబ్బంది రాకుండా రాష్ట్రం అంతా కూడా స్పెషల్ డ్రైవ్ పెట్టాం కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్పెషల్ డ్రైవ్ కాదు కదా కనీసం స్ప్రే చేయడానికి కూడా డబ్బులు లేవు గడ్డి మందుకు పైసలు లేవు డీజిల్ కు పైసలు లేవు బ్లీచింగ్ పౌడర్ కు పైసలు లేవు వాటర్ ట్యాంకులు కడిగిన పాపాన పోలేదు ఇవాళ హాస్టల్ పిల్లలు కూడా చాలా మంది దావాఖాన్ల పాలవుతున్నారు ఇవాళ గురుకులాల పిల్లలు కానీ హాస్టల్ల పిల్లలు దావాఖాన్ల పాలు పల్లెల్లో ఉండే ప్రజలు దవాఖానల పాలైపోయినారు రైతులు రోడ్ల మీద పడ్డారు నువ్వు మాత్రం నీతులు చెప్తున్నావు హైదరాబాద్ లో కూర్చొని ఏం జరుగుతా ఉంది రాష్ట్రంలో ఇప్పటికైనా తక్షణమే ప్రభుత్వం మేల్కొని గ్రామ పంచాయతీలకు నిధులు విడుదల చేయండి గ్రామ పంచాయతీలో స్పెషల్ డ్రైవ్ పెట్టి బ్లీచింగ్ పౌడర్ చల్లి మరి స్ప్రే చేసి ఎక్కడ కూడా మలేరియా డెంగ్యూ వైరల్ ఫీవర్స్ రాకుండా ప్రజల్ని కాపాడాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వం హైదరాబాద్ పరిమితం అయిపోయింది ఇలా పట్టణాల్లో చూసినా గ్రామాల్లో చూసినా ఎక్కడ కనీసం మోరీలు కూడా సాఫ్ చేస్తలేరు కనీసం మందు కూడా కొట్టే పరిస్థితి లేదు ఇప్పటికైనా మేల్కోండి రేవంత్ రెడ్డి నువ్వు ఎన్ని ఏం మాటలు చెప్తున్నావు ఇలా గ్రామ పంచాయతీలో నేను చర్చకు సిద్ధం అని అడుగుతా ఉన్నా కేసీఆర్ గారు ఉన్నప్పుడు నెలకు మూడు వందల కోట్లు గ్రామ పంచాయతీలకు ఇచ్చినాం నువ్వు వచ్చినాక ముప్పై కోట్లను ఇస్తున్నావా పది పైసలని ఇస్తున్నావా ఏడుకెళ్ళినట్టు సర్పంచ్ లేకపోయిర్రీ సర్పంచ్లకు పెండింగ్ బిల్లు లేకపోతే ఉన్న పంచాయత్ సెక్రటరీలకు స్పెషల్ ఆఫీసర్లకు వాళ్ళ జీతాలకెళ్ళు ఎంతకని ఐదు ఆరు నెలలు పెట్టిర్రు ఇక మాతోని కాదని వాళ్ళు కూడా చేతులు ఎత్తేసిండ్రు మరి ప్రజలేమైపోయేవాలే నీకేమైనా మొద్దు నిద్రపోతున్నావా నీకేమైనా సోయి ఉందా నీ ఇంటెలిజెన్స్ నెట్వర్క్ ఏం చేస్తుంది ఎంతసేపు ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టుడు మమ్మల్ని లోపలేసుడు మా కార్యకర్తలు తిప్పలు పెట్టుడే తప్ప ప్రజలేమైతుండ్రు రోగాలు ఎందుకు వస్తున్నాయి జ్వరాలు ఎందుకు వస్తున్నాయి మందులు ఎందుకు లేవు ట్రాక్టర్లు ఎందుకు మూలగపడ్డాయి బ్లీచింగ్ పౌడర్ ఎందుకు మూలగపడ్డాది అనే సోయి నీకు రిపోర్ట్ ఇవ్వాలన్నా వద్ద ఇంటెలిజెన్స్ ఏం పాలన చేస్తున్నావు నువ్వు నీ పాలన ఎంతసేపు ప్రతిపక్షాల మీద కుట్రలు కేసీఆర్ ని ఇబ్బంది పెట్టాలి బీఆర్ఎస్ లోపల తప్ప ప్రజల గురించి పట్టించుకుంటున్నావా ఇవాళ ఏముంది రాత్రి పూట మబ్బుల మూడు గంటలకు పోయి రైతులు లైన్లలో నిలబడుతున్నారు యూరియా బస్తాల కోసం మబ్బుల రెండు గంటలకు లైన్లలో నిలబడే పరిస్థితి వచ్చింది ఒక సంచి దొరకని పరిస్థితి ఏర్పడింది మందు మాత్రం ఫుల్లు ఏ ఊర్లో పోయినా బెల్ట్ షాపులు బార్ షాపులు అయితే పెట్టినావు మందు ఫుల్ మందులు నిల్లు పారిశుద్ధ్యం నిల్లు యూరియా బస్తాలు నిల్లు మందు మాత్రం ఫుల్లు ఇంతే కదా నువ్వు చేసింది నీ పాలనలో ఊరూరికి ఇంకా బెల్ట్ షాపులు పెట్టినావు ఇంకా మండలానికి వైన్ షాప్ పెడతారట బార్ షాప్ పెడతారట షాపులు ఫుల్ పెడుతున్నావు మందు అయితే ఫుల్ ఇస్తున్నావు కానీ మందులేవి దావనులు పోతే మందులు లేవు గ్రామాల్లో పోతే పారిశుధ్యం లేదు యూరియా సంచులు లేవు తులం బంగారం ఇస్తా తులం బంగారం ఇస్తాను తులం బంగారం దేవుడు కానీ యూరియా బస్తరే బంగారం అయిపోయింది